సినిమాలో 100% హిట్ ఉందంట. మా అసలు సినిమా ఫెయిల్ అయితే కూడా మా కామెడీ ట్రాక్ తోటి సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చేటి, హిట్ టాక్ వచ్చేది. అట్లా ఎన్నో సినిమాలు. కనుక ఒక సినిమాను మించిన సినిమా ఒక సినిమా. మామగారు అంటే బావ బావమరిది ఇంకా టాపు, ఇక మాయలోడు ఇంకా టాపు, ఇక అట్లా చాలా సినిమాలు ఉన్నాయి. అయితే పోటీ పడి ఉండేది. ఒక సినిమాలో నేను లేననుకోండి, పక్కన ఇంకెవరన్నా ఉన్నారనుకోండి, ఆయన అనేవాడు, ఏరా ఎక్కడయ్యాలా అంటే ఫలానా దగ్గర, ఎవరో పక్కన అంటే ఫలానా ఆయన, హ్యాపీనా, ఏమన్నా నాకు చేసినట్టే లేదన్నా అంటే అని, మరి నువ్వెక్కడన్నా అంటే ఫలానా, నీ పక్కన ఎవరంటే అయ్యేవాడో లేడా, అసలు చేసినట్టే లేదురా, నువ్వు ఉంటేనే బాగుంటుంది రా అట గఫర్ అని అనేవాడు. అట్లా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్, నేను కూడా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం లేకుండా, ఇప్పుడు మామగారిలో కామెడీ క్యారెక్టరే, మాయలోలో కామెడీ క్యారెక్టరే, కానీ ఆ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి సంబంధం ఉండదు, మా యాక్షన్ కూడా సంబంధం ఉండదు. చేసిందే చేసినారా అనేది అసలు ఏ సినిమాలో కనపడదు కంపేర్ చేస్తే.
సార్ చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు సార్ మీరు?
నేను మొన్ననే మాట్లాడిన సాయంత్రం, అంటే మంచిగా మాట్లాడాడు.
అప్పుడు హెల్త్ అప్డేట్ ఎలా ఉంది
ఇదే సెటైర్లు, ఏంట్రా ఏంటి దంచుతుండవు లేవా తెలుసు, ఇంతే, ఎప్పుడు వస్తావురా అంటే అన్న ఎల్లుండి కానీ రేపు కానీ వస్తానన్నా అని చెప్పిన.
సార్? సార్ రీజన్ ఏమై ఉంటుంది సార్ అలా జరగడానికి?
ఆయనకు హెల్త్ బాగాలేదు, కానీ రీజన్ ఏంటో మనం దేవుళ్ళం కాదు కదా చెప్పడానికి. పుట్టించాడు దేవుడు, తీసుకుపోయాడు దేవుడు, కాకపోతే మధ్యలో మమ్మల్ని గలిపాడు. అది మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం.
యాక్టింగ్ టైంలో కాకుండా మిగతా టైం.